మార్చి ముప్పైన మనకు ఉగాది పండగ రాబోతుంది. ఇది భారతీయులందరికీ కూడా అతిపెద్ద పండగ, మొట్టమొదటి పండగ. ఈ పండుగని భారతీయులు ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం అంటే నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఉగాది పండగ అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఇష్టమైన పండగ. ప్రత్యేకంగా ఉగాది రోజున బియ్యం డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు, రాబోయే కొత్త సంవత్సరంలో ధనానికి లోటు అనేది రాదు. కష్టాలు అనేవి మీ దరి చేరవు. మీ జీవితం మారిపోతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అయిపోతాడు. ధన ధాన్యాలకు లోటు అనేది ఉండదు. మీరు మీ జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉండడానికి, చక్కగా బ్రతకడానికి, సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని అనుభవించడానికి ఉపయోగపడే పరిహారమే ఈ బియ్యం డబ్బాలో ఈ ఒక్క వస్తువును వేసే పరిహారమే. అంతేకాదు, ఈ పరిహారం వలన మనకు కొత్త సంవత్సరం మొత్తం కూడా మీకు ధన ధాన్యాలకు లోటు లేకుండా చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఉగాది రోజున ఈ ఒక్కటి వేయండి. ఇలా కనుక మీరు వేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది. అన్నపూర్ణాదేవి సిరి సంపదలతో మీకు చక్కటి యోగాన్ని కలిగిస్తుంది. మీ జీవితం మారిపోతుంది. తిండికి బట్టకు అసలు లోటు ఉండదు. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడతారు. కాబట్టి ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ యొక్క వస్తువును పెట్టండి. అసలు ఉగాది రోజున బియ్యం డబ్బాలో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. బియ్యం అంటేనే చాలా పవిత్రమైనవి. బియ్యం ఉంటేనే మన ఇంట్లో అందరము కడుపు నిండా అన్నము తినగలుగుతాము. అవే లేకపోతే, బియ్యం అనేవి లేకపోతే మన జీవితం అతలాకుతలం అయిపోతుంది. మానవునికి తిండి ముఖ్యము. డబ్బు సంపాదించాలి అంటే మానవుడు బలంగా ఉంటేనే కదా మనము డబ్బును సంపాదించుకోగలుగుతాము. అలానే లక్ష్మీదేవికి కూడా బియ్యం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా మీ ఇంటి బియ్యం డబ్బాలో ఇదొక్కటి వేయండి. అలా వేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలని కూడా మనము చూడగలుగుతామని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. ఎందుకంటే యుగాది రోజు మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి సంవత్సరం పొడుగునా కూడా తిండికి, బట్టకు, అన్నానికి, ధనానికి లోటు రాకూడదు అంటే ఖచ్చితంగా బియ్యం డబ్బాలో ఈ వస్తువులు వేయాలి. మన పూర్వకాలంలో మన పూర్వీకులు బియ్యం డబ్బాలో ఈ వస్తువులను దాచి ఉంచేవారు. అలా ఉంచినట్లయితే వారికి మంచి శుభ ఫలితాలు వస్తాయని, సంవత్సరం పొడుగునా కూడా చక్కగా ఉంటుందని, ఆయురారోగ్యాలతో పాటు వారు ఉండగలుగుతారంటే అన్నానికి ముఖ్యంగా లోటు రాదని ఒక నమ్మకం అప్పటి నుంచి వారిలో ఉండేదే. అంటే నార్మల్గా ఇలాంటివి నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు బియ్యం డబ్బాలో ఈ వస్తువులు పెట్టడం వలన మంచి జరుగుతుంది. మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఇంటికి ఒక బియ్యం రాగానే అందులో నుంచి ఒక బస్తా బియ్యాన్ని ఆలయాలకు అంటే గుడిలకు ఇచ్చేసేవారు. ఇప్పుడు మనకు అంత బియ్యం ఇచ్చే అంత స్తోమత లేదు. అందుకే మనకి తినడానికి సరిగ్గా తిండి లేదు. అంటే కొంతమందిని మనము చూస్తాము, వారి దగ్గర తినడానికి కూడా తిండి ఉండదు. తినడానికి ఉన్న బస్తాల బస్తాల బియ్యం దానం చేసే అంత స్తోమత ఉండదు. ధనం లేకపోతే ఇబ్బంది పడిపోతుంటారు. అన్న స్తోమత లేనివారు ఇంటికి పేదవారు వచ్చినప్పుడు వారికి కొన్ని బియ్యాన్ని దానం చేయాలి. అంటే కిలోల కొద్దీ దానం చేయకుండా బియ్యం కానీ, లేదంటే రెండు గుప్పెళ్ళ బియ్యం కానీ, ఒక దోసెడు బియ్యాన్ని కానీ దానం చేస్తే మనకు మంచి ఫలితం వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే బియ్యం ఇంటికి తెచ్చుకోగానే అందులో నుంచి కొంచెం బియ్యాన్ని తీసి ఆ బియ్యంతో ఇష్ట దైవానికి పరమాన్నం కానీ అన్నంతో చేసిన నైవేద్యం కానివ్వండి నివేదన పెట్టాలి. అవి పెడితే ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం, దేవుళ్ళ యొక్క అనుగ్రహంతో మనకు ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా మనకు చక్కటి యోగం కలగటానికి అవకాశం ఉంటుంది. అలాగే బియ్యాన్ని ఎప్పుడూ కూడా ప్లాస్టిక్ డబ్బాలలో స్టోర్ చేసి పెట్టుకోకూడదు. స్టీల్ డబ్బాలో మాత్రమే స్టోర్ చేసి పెట్టాలి. బియ్యం సంచిలో తెచ్చుకున్న అలాగే బస్తాలో బియ్యాన్ని ఉంచవచ్చు, కానీ ప్లాస్టిక్ డబ్బాలో మాత్రం పోయకండి. బియ్యం అనేది నార్మల్గా అందరి ఇళ్లలో ఉంటాయి. కొంతమంది సంవత్సరానికి సరిపడా బియ్యం తెచ్చుకుంటారు, కొంతమంది ఆరు నెలలకు సరిపడా బియ్యాన్ని తెచ్చుకుంటారు, ఇంకొంతమంది మూడు నెలలకు సరిపడా బియ్యం కూడా తెచ్చుకుంటారు, ఇంకొంతమంది కోటా బియ్యాన్ని తింటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఈ బియ్యం తెచ్చుకున్న ఆ బియ్యాన్ని దాచే బియ్యం డబ్బాలో ఇప్పుడు కూడా అడుగు బాగానే ఇది ఉండేలాగా చూసుకోండి. అలా కనుక ఉంచితే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఎప్పుడు అన్నానికి లోటు లేకుండా ఉంటుంది. సిరి సంపదలు, సౌభాగ్యము అన్నీ కూడా ఇంట్లో ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ పనిని చేయండి. ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. చాలా చిన్న వస్తువులు కావాలి అంతే. ఇంట్లో ఉండే ఒక చిన్న వస్త్రం తీసుకుని అది కొత్త వస్త్రమే తీసుకోండి. ఎందుకంటే ఉగాది కొత్త సంవత్సరం కాబట్టి వస్త్రాన్ని కూడా కొత్తదే తీసుకుంటే చాలా మంచిది. అందులోనూ ఎరుపు రంగు వస్త్రం కానీ, పసుపు రంగు వస్త్రం కానీ, తెలుపు రంగు వస్త్రం కానీ ఈ మూడు వస్త్రాలు మాత్రమే వాడండి. మిగతా కలర్ వస్త్రాలు వాడకూడదు. ఈ మూడు రంగుల్లో ఏదో ఒక రంగులో ఉండే వస్త్రం తీసుకుని ఆ వస్త్రంలో ఐదు యాలకులను పెట్టండి. ఐదు యాలకులతో పాటు చిటికెడంతా కుంకుమను, చిటికెడంతా పసుపును పోసేసి రెండు వక్కలని పెట్టేసి చివరిలో చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా పెట్టేసి వీటన్నింటినీ కూడా చక్కగా మూట కట్టండి. మూటను పవిత్రంగా భావించండి. పవిత్రంగా భావించిన తర్వాత ఆ మూటకు ధూపం చూపించి ఒక నమస్కారం చేసుకుని తర్వాత తీసుకుని వెళ్ళి మీ బియ్యం డబ్బాలో పెట్టండి. యాలకులు ధనాన్ని నిరంతరము ఆకర్షిస్తుంటాయి. వక్కలు మన ఇంట్లో బియ్యం అంటే ఎప్పుడూ కూడా బియ్యం నిండుకోకుండా చూస్తుంది.
ఎప్పుడు మన ఇంట్లో బియ్యం అనేవి ఖచ్చితంగా ఉండేలాగా చేస్తాయి. ఇంకా దాల్చిన చెక్క ధనాన్ని ఆకర్షిస్తుంది, ధన సమస్యలు లేకుండా చేస్తుంది. పసుపు కుంకుమలు కష్టాలను పోగొడతాయి. కనుక వీటన్నింటినీ కూడా మూట కట్టి బియ్యం డబ్బాలో కొంచెం బియ్యాన్ని తీసేసి అడుగు భాగంలో వేయండి. లేదంటే ముందుగానే బియ్యం డబ్బాలో ఈ యొక్క మూటను కట్టేసి అడుగు భాగానే పెట్టేసి దానిపై నుంచి బియ్యాన్ని పోయండి. ఉగాది రోజు ఇలా చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సంవత్సరం మొత్తం కూడా మీరు చక్కగా ఉండగలుగుతారు. ఆయురారోగ్యాలతో పాటు డబ్బుకు లోటు లేకుండా ఉండగలుగుతారు. ఎందుకంటే వక్కలు పాడయ్యే పదార్థం కాదు. అవి సంవత్సరం పొడుగునా కూడా నిలువ అనేవి ఉంటాయి. అవి కూడా యాలకులు, దాల్చిన చెక్క కూడా చాలా మంచివి. అంటే మనకు సంవత్సరం పొడుగునా కూడా ఇవి మనకు నిలువ ఉంటాయి. అంటే సంవత్సరం పొడుగున కూడా అవి బాగా నిలువ ఉంటాయి. ఐదు యాలకులు, రెండు వక్కలు, ఒక దాల్చిన చెక్క, అలానే చిటికెడంత పసుపు కుంకుమ, ఇలా మీరు వీటిని మూట కట్టేసి బియ్యం రమ్ములో పెట్టండి. ఈ మూటను మీరు మళ్ళీ తీయవలసిన అవసరం లేదు, మార్చవలసిన అవసరం లేదు. ఈ మూటను సంవత్సరం పొడుగునా అలాగే బియ్యం డబ్బాలో ఉంచవచ్చు. ఈ మూట పాడవదు, సంవత్సరం పొడుగునా ఉంటుంది. ఒకవేళ మీకు పాడైపోయినట్లు అనిపించినా లేదంటే మీకు తీయాలి అనిపించిన ఆరు నెలల తర్వాత తీసేయండి. తీసేసి ఆ మూటను పారే నీటిలో పడేసి కొత్త మూటను పెట్టండి. లేకపోతే మళ్ళీ సంవత్సరం వచ్చే ఉగాది వరకు అలానే వదిలివేయవచ్చు. పూర్వకాలంలో మన పూర్వీకులు ఈ పరిహారాన్ని ఉగాది రోజు చేసేవారు. అందుకే వారు అంత ఆరోగ్యంగా ఉండేవారు. కాబట్టి అందరూ కూడా ఉగాది రోజు ఈ పరిహారం చేయండి. అలా చేస్తే వచ్చే సంవత్సరంలో ధనానికి ధాన్యానికి అసలు లోటు అనేది రాదు, కష్టాలు అనేవి రావు. కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం వస్తుంది. ఈ పరిహారం ఆహారం అంతటి శక్తివంతమైనది. బియ్యం కూడా చాలా శక్తివంతమైనవి. బియ్యం లేకపోతే మనం మానవ మనుగడ అనేది కొనసాగదు. ఎందుకంటే మనం ఎంత ధనవంతులమైన బంగారము వెండి ఉన్న వెల్ వజ్ర వైడూర్యాలు ఉన్న ఎన్ని రకాల ఇతర ఆహార పదార్థాలు ఉన్నా కడుపు నిండా అన్నం తింటే వచ్చే తృప్తి అనేది ఇక ఏది తిన్నా రాదు. అది చాలామంది బియ్యం విషయంలో చాలా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. బియ్యాన్ని ఎక్కువగా వండి ఆ వండిన అన్నాన్ని వృధా చేస్తుంటారు. అలా పొరపాటున కూడా చేయకూడదు. కాదని ఇలా అన్నాన్ని వృధా చేస్తే అన్నపూర్ణాదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఆ దేవికి ఆగ్రహం వస్తే ఇంట్లో ఒక మెతుకు కూడా మిగలదు. బియ్యానికి మరియు ధనానికి చాలా కరువు వస్తుంది. మన ఇంటి బియ్యంలో అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా కొలువై ఉంటారు. వారి అనుగ్రహంతోనే మనము కడుపు నిండా తినాలి అన్నా, మనకు నచ్చిన జీవితాన్ని అనుభవించాలి అన్నా వారిద్దరి అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉండాలి అంటే తప్పకుండా బియ్యం విషయంలో ఈ నియమాలను పాటించాలి.
కింద వేసి పొరపాటున కూడా తొక్కకూడదు. ముఖ్యంగా బియ్యం డబ్బాలో ఇప్పుడు కూడా బియ్యం నిండుగా ఉండాలి. బియ్యం అయిపోయే వరకు చూడకూడదు. బియ్యం డబ్బా పరిశుభ్రంగా ఉండాలి. బియ్యం డబ్బా చుట్టూ కూడా చాలా శుభ్రంగా ఉండాలి. డస్ట్ వంటిది లేకుండా చూడాలి. బియ్యాన్ని ఎప్పుడూ కూడా పవిత్రంగా భావించాలి. ప్రతి నిత్యము బియ్యం కడిగే సమయంలో శివ పార్వతులను తలుచుకోవాలి. బియ్యం అనేవి చాలా పవిత్రమైనటువంటివి కనుక బియ్యాన్ని బియ్యం డబ్బాలో బియ్యం బస్తాలను ఎప్పుడూ కూడా నైరుతి దిక్కులోనే పెట్టుకోవాలి. నైరుతి దిక్కులో బియ్యాన్ని పెట్టడం వలన ఇంట్లోకి లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంటే లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారే అవకాశం ఉంటుంది. ఉగాది రోజు ఎవరైతే బియ్యం డబ్బాలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా మూటను వేస్తారో ఇలాంటి వారు ఇంట్లోకి ధనం అనేది విపరీతంగా వస్తుంది. అంతేకాదు వారి జీవితంలో ఉండే అనేక రకాల కష్టాలు పోతాయి. కోరినంత ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఈరోజు చేసే ప్రతి చిన్న పరిహారం లేదా ప్రతి చిన్న పూజ కూడా చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. కనుక ఈ రోజున బియ్యం డబ్బాలో ఇది వేసి తరతరాలు కూర్చొని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. ధనధాన్యాలకు లోటు లేకుండా జీవించగలుగుతారు. బియ్యం డబ్బాలో ఇది వేయటం వలన రాబోయే కొత్త సంవత్సరంలో మీ జీవితం నుండి అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనం నిలుస్తుంది. మీ తరతరాల వారికి ఎప్పటికీ అన్నానికి కానీ ధనానికి కానీ లోటు అనేది రాదు. కాబట్టి అందరూ కూడా ఉగాది రోజు బియ్యం డబ్బాలో ఈ మూటను వేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.